వైసీపీలో ఇన్ఛార్జీల మార్పు కొత్త సమీకరణాలకి కారణమవుతోంది. tdp నేత నారా లోకేష్ పోటీ చేస్తున్న mangalagiri నుంచి వైసీపీ అభ్యర్థిగా గంజి చిరంజీవి పేరు దాదాపు ఖరారైంది. ఈ ప్రకటనకు ముందే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే పదవితో పాటుగా పార్టీకి రాజీనామా చేశారు. దీంతో కలకలం మొదలైంది. ఇప్పుడు తాజాగా గంజి చిరంజీవి ఎమ్మెల్యే ఆర్కే నివాసానికి వెళ్లారు. అయితే గంజి చిరంజీవిని కలిసేందుకు ఆర్కే సుముఖత వ్యక్తం చేయలేదు. దాదాపు గంటసేపు గంజి చిరంజీవి అక్కడే నిరీక్షించారని తెలుస్తోంది. కానీ ఆర్కే కలవలేదు. మరోవైపు ఆర్కే తన మద్దతుదారులు, అనుచరులతో సమావేశమయ్యారు. రాజకీయంగా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అనేది వారితో చర్చించిన తర్వాత ప్రకటిస్తారని చెప్తున్నారు. రాజధాని అమరావతి ప్రాంతానికి చెందిన నియోజకవర్గం కావడంతో వైసీపీకి ప్రతిష్టాత్మకంగా మారుతోంది. ఇక ఇప్పుడు ఆర్కే విషయంలో జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఆర్కే మనసు మార్చుకుని సహకరిస్తారా లేదా అనేది ఆసక్తికరంగా మారుతోంది. ఇక సీఎం జగన్ అసెంబ్లీ ఎన్నికల అభ్యర్థుల ఎంపిక కసరత్తు ప్రారంభించారు. అవసరమైన నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని మార్పు చేస్తున్నారు. ఇప్పటికే 11 నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలని మార్పు చేశారు. మరిన్ని నియోజకవర్గాల్లో మార్పు ఖాయమని చెప్తున్నారు. ఈ మార్పుల వేళ పార్టీలో కీలకంగా వ్యవహరించిన mangalagiri ఎమ్మెల్యే ఆర్కే తన పదవికి రాజీనామా చేశారు. mangalagiri ఇన్ఛార్జిగా గంజి చిరంజీవి పేరు ఖరారు కావడంతో ఆయన రాజీనామా చేశారు. కానీ చిరంజీవిని నియమించిన కారణంగా తాను రాజీనామా చేసినట్టు చెప్పలేదు. వైఎస్ఆర్ మరణం నుంచి తాను జగన్ తో కలిసి రాజకీయ ప్రయాణం చేస్తున్నాను అని చెప్పుకొచ్చారు. ఇక వచ్చే ఎన్నికల్లో బీసీలకి సీట్లు పెంచాలని సీఎం జగన్ నిర్ణయించారు. అందులో భాగంగా చేనేత వర్గానికి చెందిన గంజి చిరంజీవిని mangalagiri నుంచి బరిలోకి దింపాలి అనే నిర్ణయానికి వచ్చారు. గతంలో గంజి చిరంజీవి tdp నుంచి పోటీ చేశారు. నియోజకవర్గంలోని సామాజిక సమీకరణాల నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టు పార్టీ నేతలు చెప్తున్నారు. ఆర్కేతో చర్చల తర్వాతనే గంజి చిరంజీవి పార్టీలో చేరిన విషయాన్ని పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారు.